అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. తన రక్తం పోసి మనను కనిపెంచునురా, తన రక్తం పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా. జోల పాట పాడి ఉయ్యాలలూపురా, జోల పాట పాడి ఉయ్యాలలూపురా, లాలి పాట పాడి నిదురపుచ్చురా, లాలి పాట పాడి నిదురపుచ్చురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా.